అయినా నువ్వు ఇంత ట్రిప్ కు బిహేవ్ చేస్తావు అనుకోలేదు నేను నీకెన్నోసార్లు చెప్పాను ఆ టైంలో నేను నన్ను కంట్రోల్ చేసుకోలేకపోయాను సారీ ఇంకెప్పుడు అలా చేయను ఇది ప్రామిస్ సర్లే చూద్దాం నువ్వు నేను ఇంతకు ముందే కలుసుకున్నట్టున్నాం సరే ఎక్కడ కలిసాం అదే ఎంత ఆలోచించినా గుర్తుకు రావట్లేదు అనంతరం ఆలోచించి నువ్వు టెన్షన్ అయిపోకు నేను ఈవినింగ్ వస్తాను ఆ లోక డిశ్చార్జ్ అవుతాగా వస్తాను వెళ్తున్నావా ఏంటి అంత అర్జెంటా ఈ రోజు నీకు సర్ప్రైజ్ ఉంది ఏమిటది ఉందంటున్నానుగా ఈవినింగ్ కలుద్దాం ఓకే బాయ్ ఎలా ఉన్నాడమ్మా అంకుల్ టెన్షన్ అవ్వకండి రాహుల్ ఇస్ అబ్సల్యూట్లీ నార్మల్ తను మీరు కూడా నన్ను గుర్తట్లేదండి నేను మీ అన్నయ్య కూతుర్ని ఇంటికి వచ్చిపోతూ ఉంటే తెలుస్తుంది లేదంటే ఇలాగే ఉంటుంది అన్నయ్య ఆయన బానే ఉన్నారు మీరు తనని ఎలా గుర్తుపట్టారండి అది నేను తనకు బాధ్యత అప్పగించాను దాని గురించి తెలుసుకోవడానికి అప్పుడప్పుడు వచ్చి కలుస్తూ ఉంటాను అంకుల్ ఆ డీటెయిల్స్ అన్ని నేను కలెక్ట్ చేశాను గుర్తుపట్టలేదు ఫిఫ్త్ క్లాస్ లోనే నన్ను చూశాడు ఈ రోజు వాడు బర్త్డే కాబట్టి ఈ సర్ప్రైజ్ నేనే బ్రేక్ చేస్తాను ఈలోగా మీరు చెప్పకూడదు రాహుల్ హౌ డూ నో హీరోయిన్ ఏమిటి నీ ఉద్దేశం వాట్ ఏవీ తెలియనట్టు నటించొద్దు నువ్వు ఎవరువో ఎలాంటి ఈ ఊర్లో వాళ్ళకి త్వరలోనే తెలిసిపోతుంది ఇప్పుడు రమ్మన్న రాడు నేను ఫోన్ చేస్తానుండు సీన్ చేయకుండా విషయం చెప్పు ఏ బావా ఇటు రా ఏంటి అటు చూడరా ఏ రాస్కల్ నువ్వేం చేస్తున్నావో నాకు తెలియదు అనుకున్నావా ఆ వెదో తనేమైనా గోపి కూతురు చావు దగ్గర నుంచి నువ్వు చేసిన అన్ని పనులకి నా దగ్గర ఆధారాలున్నాయి Ha hmm. ah, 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 ah. sorry baby ah.